రాష్ట్ర ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను 2,75,891 కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టారు రాష్ట్ర ఆర్థిక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఇందులో రెవెన్యూ వ్యయం 2,01,178 కోట్లు కాగా మూలధన వ్యయం 29,669 కోట్లుగా చూపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఇదే తొలి బడ్జెట్ కావడం గమనార్హం. ఈ తొలి బడ్జెట్ను భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. ఇందులో వివిధ పద్దులను అసెంబ్లీలో సభ్యులకు చదివి వినిపించారు డిప్యూటీ సీఎం భట్టి.
2024-25 ఆర్థిక సంవత్సరానికి ఓటాన్ అకౌంట్ మొత్తం వ్యయం 2,75,891 కోట్ల రూపాయలు. రెవెన్యూ వ్యయం 2,01,178 కోట్ల రూపాయలు. మూలధన వ్యయం 29,669 కోట్ల రూపాయలుగా ప్రతిపాదిస్తున్నాను. 2024-25 సంవత్సరానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రతిపాదనను సభ ఆమోదం కోసం ప్రవేశపెడుతున్నాను.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వ తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టారు రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. అసెంబ్లీలో ఆయన బడ్జెట్లోని వివిధ పద్దులను సభ్యులకు వివరించారు. మూసీ నది రివర్ ఫ్రంట్ అభివృద్ధిపై సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు తెలిపారు. లండన్ థెమ్స్ నదిలా మూసీ నదిని అభివృద్ధి చేయనున్నట్టు చెప్పారు. పాదచారుల జోన్లు, children theme parks, entertainment zones ఏర్పాటు చేయనున్నట్టు పేర్కొన్నారు. పర్యావరణ పద్ధతిలో మూసీ నదిని అభివృద్ధి చేస్తామని భట్టి తెలిపారు.
శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు అధికారులు ఇటీవల లండన్ పర్యటన సందర్భంగా థేమ్స్ నదీ నిర్వహణ తీరుని పరిశీలించారు. ఏ మాత్రం కాలుష్యం లేకుండా థేమ్స్ నది లండన్ నగరం మధ్య నుంచి ప్రవహిస్తున్న తరహాలోనే మూసీ రివర్ ఫ్రంట్ని అభివృద్ధి పరచాలని ఆకాంక్షిస్తున్నాం. ఈ మేరకు ఇటీవల హైదరాబాద్ వచ్చిన British high commissioner Alex Ellis మరియు నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ శ్రీ సుమన్ బెర్రీలతో కూడా ప్రభుత్వం చర్చలు జరిపింది. Musi river front development project ద్వారా ఈ కార్యక్రమం చేపడతాం. దీనిలో భాగంగా పాదచారుల జోన్లు, పీపుల్స్ ప్లాజాలు, పాత నగరంలోని హెరిటేజ్ జోన్లు, హాకర్ జోన్లు, చిల్డ్రన్స్ థీమ్ పార్కులు, ఎంటర్టైన్మెంట్ జోన్లు అభివృద్ధి చేస్తాం. మూసీ నదిని, నదీ తీరాన్ని ఒక పర్యావరణ హిత పద్ధతిలో సమగ్ర ప్రణాళికతో అద్భుతంగా తీర్చిదిద్దుతాం. మన సాంస్కృతిక కట్టడాల పరిరక్షణ కూడా ఈ పథకంలో భాగంగా అమలు చేస్తాం. దీనికి కావలసిన నిధుల్లో ఎక్కువ శాతం నది చుట్టూ ఉన్న భూముల్ని వాణిజ్య అవసరాలకు అనుగుణంగా మార్చి సమకూరుస్తాం. భవిష్యత్తులో ఈ project Charminar, hitech city, Salar Jung museum మరియు ఇతర పర్యాటక స్థలాలతో సమానంగా పోటీ పడుతుందనటంలో ఎటువంటి సందేహం లేదు.
హైదరాబాద్ మెడలో అందమైన హారంలాగా మూసీ నదిని తీర్చిదిద్దుతాం. దీనికోసం 1000 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం.
అలాగే ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలను నిర్వహించే టీఎస్పీఎస్సీకి బడ్జెట్లో 40 కోట్లు కేటాయించినట్టు మంత్రి తెలిపారు. త్వరలోనే మెగా డిఎస్సీ ఉంటుందని, త్వరలో 15,000 కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ చేసి నియామక పత్రాలు ఇస్తామని, గ్రూప్ 1లో 64 ఉద్యోగాలను చేర్చి భర్తీ చేయబోతున్నట్టు తెలిపారు భట్టి విక్రమార్క. ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలను నిర్వహించే టీఎస్పీఎస్సీకి బడ్జెట్లో 40 కోట్లు కేటాయించినట్టు చెప్పారు. విద్య, వైద్యం తదితర శాఖలకు కేటాయించిన బడ్జెట్ను అసెంబ్లీలో చదివి వినిపించారు.
తెలంగాణ రాష్ట్రాన్ని ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వ సంకల్పం. అంతేకాదు, పేదవారు సైతం ఉన్నత విద్యను అందుకునే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అయితే గత ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ నిధులను సరైన సమయంలో విడుదల చేయకపోవటం వల్ల ఎంతోమంది విద్యార్థులు తమ చదువు పూర్తయి కూడా కాలేజీల నుండి తమ అర్హత సర్టిఫికెట్లు పొందలేక ఎన్నో విలువైన అవకాశాలు కోల్పోయి తీరని నష్టం చవిచూశారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిన సాంప్రదాయాన్ని మరింత పకడ్బందీగా ముందుకు తీసుకువెళ్ళటానికి ఈనాటి మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఫీజు రియంబర్స్మెంట్తో పాటుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బాలబాలికలకు ప్రస్తుత స్కాలర్షిప్లని సకాలంలో అందించేందుకు కూడా అన్ని ఏర్పాట్లను చేస్తున్నాం. ప్రతి మండలానికి అధునాతనమైన సౌకర్యాలతో, అంతర్జాతీయ ప్రమాణాలతో తెలంగాణ పబ్లిక్ స్కూల్ని ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.